ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 6వ అధ్యాయంలోని 16 శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో ముఖ్యంగా తెలిపినటువంటి విషయాలలో ధ్యాన యోగము వలన పరమశాంతిని జీవుడు పొందగలుగుతాడని, ఆ శాంతి యొక్క స్వరూపం ఎలా ఉంటుందంటే అది మోక్షరూపమైనదని, పరమాత్మ యందు ఉందని చెప్పారు. ఇటువంటి అపూర్వ ఫలితాన్ని పొందడానికి సాధకుడు ఏమి చేయాలంటే మనసును స్వాధీనపరచుకోవాలని, నిరంతరము ఆత్మధ్యానమును అభ్యసించుతుండాలని చెప్పారు. అయితే ఈరోజు తెలుసుకోబోయేటువంటి 16, 17 శ్లోకములలో భగవానుడు ఏం తెలియజేస్తున్నారంటే ధ్యాన యోగి యొక్క ఆహారాది నియమముల గురించి తెలియబోతున్నారు. నాత్యస్నతస్తు యోగోస్తి నచైకాంతమనస్నతః నచాతి స్వప్నశీలస్య జాగ్రతో నైవ చార్జున. అర్జున, ఓ అర్జున, యోగ యోగము అనగా ధ్యాన యోగము, అతి అస్నతః తు అధికముగా పూజించువానికి న అస్తి కలుగనేరదు, ఏకాంతం అనస్నతః చ బొత్తిగా భుజింపవానికి, బొత్తిగా భుజింపని వానికి నా కలుగనేరదు, అతి స్వప్నశీలస్య చ ఎక్కువగా నిద్రించువానికి స నా కలుగనేరదు, జాగ్రత్త చ ఎక్కువగా మెలుకొనివానికి నైవ కలుగనేరదు, అంటే కలగనే కలగదనమాట. అర్జున, ఈ ధ్యాన యోగము అధికముగా భుజించువానికిని, బొత్తిగా భుజింపని వానికిని, అట్లే అధికముగా నిద్రించువానికిని అనగా బొత్తిగా నిద్రించక ఎల్లప్పుడూ మెలుకొని ఉండువానికి కలగనే కలగదు. ధ్యాన యోగమునకు సహాయభూతములుగా ఉండేటువంటి ఆహార విహారముల గురించి మనకు ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.